హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిజమైన స్నేహం. ఒకప్పుడు రాజు అనే కుర్రవాడు, సోము అనే పేదవాడు ఒకే గ్రామంలో ఉన్నారు. వాళ్లు చిన్నప్పటి నుండి మంచి స్నేహితులు. రాజు ధనవంతుడయ్యాడు, కాని సోము ఎల్లప్పుడూ పేదవాడిగానే ఉన్నాడు. అయినప్పటికీ వారిద్దరి స్నేహం మారలేదు. ఒకరోజు గ్రామంలో గొప్ప పండగ జరిగింది. పండగ సందర్భంలో రాజు తన స్నేహితుడు సోముని తన ఇంటికి ఆహ్వానించాడు. సోము సంతోషంగా అక్కడికి వచ్చాడు. కాని అతని దుస్తులు పాతకట్టే. అందరూ మంచి బట్టలు వేసుకుని ఉన్నారు. సోమును చూసి కొంతమంది నవ్వసాగారు. ఆ విషయానికి సోముకు తెలుసు, కాని అతను బయటికి ఎలాంటి బాధ చూపలేదు. రాజు తన స్నేహితుడిని చూడగానే సంతోషంగా ఆహ్వానించి విందుకు పిలిచాడు. అంతలో రాజు వద్దకు కొంతమంది ధనవంతమైన స్నేహితులు వచ్చి సోమును చూసి, ఇతని వేషధారణ చూడండి, విందుకు పాతబట్టలతో వచ్చాడు అని అపహాస్యం చేశారు. ఆ మాటలు విన్నాక రాజు తన స్నేహితుల దగ్గరకు వెళ్ళి, స్నేహం ధనంతో లేదా దుస్తులతో నిర్ణయించబడదు. నిజమైన స్నేహం మనసుతో ఉంటుంది, హృదయంతో ఉంటుంది. సోము నా స్నేహితుడు, అతని మనసు ఎంత శుభ్రంగా ఉందో నేను మాత్రమే తెలుసుకోగలను. అతను పేదవాడైనా అతని మనసు ధనవంతుడిది అని చెప్పాడు. అది విన్న తరువాత అందరూ సిగ్గుపడిపోయారు. రాజు తన స్నేహితుడిని గౌరవంతో విందుకు పిలిచాడు మరియు సోమును మరింత గౌరవంగా చూశారు. నైతికం. స్నేహం మనసు మీద ఆధారపడి ఉండాలి, సంపద లేదా వస్త్రాల మీద కాదు. స్నేహం గురించి తెలుసుకుందాం. స్నేహం అనేది చాలా పవిత్రమైన బంధం. ఇది ఇద్దరి మధ్య ఉన్న పరస్పర విశ్వాసం, ప్రేమ, గౌరవం, ఆప్యాయత ఆధారంగా ఏర్పడుతుంది. స్నేహం దేనిపైన ఆధారపడదని, అది మనసుల మధ్య కలిగే సంబంధమని చెప్పుకోవచ్చు. స్నేహం అనేది ఒకరికి మరొకరు సహాయం చేయడం, కష్టసుఖాల్లో తోడుగా ఉండటం, అవసరమైనప్పుడు మద్దతు ఇవ్వడం వంటి పనుల ద్వారా వ్యక్తమవుతుంది. స్నేహంలో ముఖ్యంగా ఉండాల్సిన లక్షణాలు. నమ్మకం. నిజమైన స్నేహం అనేది పరస్పర నమ్మకంతో నిలబడుతుంది. స్నేహితుల మధ్య సత్యం, నిబద్ధత, స్పష్టత ఉండాలి. అపేక్షలేని ప్రేమ. స్నేహం ఎలాంటి అప్రతిఫల ఆశతో కాకుండా మనసు నుంచి వచ్చే స్వచ్ఛమైన ప్రేమతో ఉండాలి. సహాయం. స్నేహితులు ఒకరికి ఒకరు కష్టసమయంలో సహాయం చేయడమే కాకుండా అవసరానికి తోడుగా ఉంటారు. సంతోషాలను పంచుకుంటారు, బాధలు తగ్గిస్తారు. సహనము. ఒక్కోసారి స్నేహితుల మధ్య విభేదాలు వచ్చేవి. కానీ నిజమైన స్నేహం సహనంతో, పరస్పర అవగాహనతో వాటిని అధిగమిస్తుంది. మంచి ప్రభావం. మంచి స్నేహితులు మన జీవితంలో సత్ప్రభావాన్ని చూపుతారు. వాళ్లు మన ఆలోచనలు, ఆచరణలు మంచి మార్గంలో ఉండేటట్లు ప్రేరేపిస్తారు. స్నేహం మన జీవితంలో ఒక మహత్తరమైన అనుభూతి. ఇది కేవలం సరదా కోసం ఉండే సంబంధం మాత్రమే కాదు, దుఃఖంలో ఓదార్పుని, సంతోషంలో ఆనందాన్ని పంచే బంధం.
స్నేహితులు ఎలా ఉంటారు? స్నేహితులు అనేవారు మన జీవితంలో ప్రత్యేకమైన వ్యక్తులు. నిజమైన స్నేహితులు ఉండే లక్షణాలు ఏమిటంటే, నమ్మకస్తులు. స్నేహితులు ఎప్పుడూ విశ్వసనీయంగా ఉంటారు. మనం వాళ్లతో మనసులోని విషయాలు ధైర్యంగా పంచుకోగలం, ఎందుకంటే వాళ్లు గోప్యతను కాపాడతారు. సహాయకులు. స్నేహితులు మన కష్టసమయంలో సహాయం చేస్తారు. వారు ప్రోత్సాహం ఇవ్వడం, మద్దతుగా ఉండడం, అవసరమైతే భౌతికంగా సహాయం చేయడం ద్వారా మన పక్కన ఉంటారు. ఆప్యాయత ఉన్నవారు. నిజమైన స్నేహితులు మనతో ప్రేమగా, కరుణగా ఉంటారు. మన సంతోషాలు, బాధలు పంచుకుంటారు. వారితో ఉంటే మనకు హాయిగా, సంతోషంగా అనిపిస్తుంది. అవగాహన కలిగినవారు. స్నేహితులు మన భావాలు, ఆలోచనలను అర్థం చేసుకుంటారు. వారు మన పరిస్థితులను గుర్తించి, సహనంతో, సహజంగా స్పందిస్తారు. నిర్విఘ్నంగా ఉండేవారు. మంచి స్నేహితులు మనను ఎప్పుడు గౌరవిస్తారు. మన ఆలోచనల్ని లేదా అభిప్రాయాల్ని తక్కువగా చూసేది లేదు. స్నేహంలో ఎవరు కంటే ఎవరు గొప్పో అనేది కాదు, ఇద్దరూ సమానంగా భావించబడతారు. సమయానికి తోడుగా ఉండేవారు. స్నేహితులు మంచి, చెడు ఏ పరిస్థితిలోనైనా మనతో ఉంటారు. వారు కేవలం సరదా సందర్భాల్లోనే కాకుండా, కష్టపరిచే సమయాల్లోనూ తోడుగా నిలుస్తారు. బాధ్యత గలవారు. స్నేహితులు మన జీవితానికి ఒక మంచి మార్గదర్శకులవుతారు. వారు మనను తప్పుదారిలోకి వెళ్లనీయకుండా, మంచిగా, క్రమశిక్షణగా ఉండేలా మార్గనిర్దేశనం చేస్తారు. స్నేహితులు అంటే కేవలం సరదా కోసం ఉన్నవాళ్లు కాదు. వారు మన జీవితానికి అండగా నిలిచే వ్యక్తులు, స్ఫూర్తినిచ్చే వ్యక్తులు. స్నేహం ఎందుకు ముఖ్యమో? స్నేహం మన జీవితంలో చాలా ముఖ్యమైనది, ఎందుకంటే అది మనల్ని ఎన్నో విధాలుగా ప్రభావితం చేస్తుంది. ఇక్కడ స్నేహం ముఖ్యమైన కారణాలు కొన్ని ఉన్నాయి. మానసిక శాంతి. మంచి స్నేహితులు మన భావాలను పంచుకోగల వ్యక్తులు. మనకున్న సమస్యలను, ఆందోళనలను స్నేహితులతో పంచుకున్నప్పుడు మనసు చాలా హాయిగా అనిపిస్తుంది. ఒంటరితనం తగ్గి మానసికంగా ప్రశాంతత పొందగలుగుతాం. ఆప్యాయత మరియు మద్దతు. స్నేహితులు మనకు ప్రేమ, ఆప్యాయత చూపిస్తారు. కష్టకాలంలో మనల్ని అర్థం చేసుకుని మానసికంగా, భావోద్వేగంగా అండగా నిలుస్తారు. వారి ప్రోత్సాహం, ధైర్యవాక్యాలు మనకెంతో సహాయపడతాయి. సంతోషాన్ని పంచుకోవడం. స్నేహితుల సమక్షంలో మనం మన సంతోషాన్ని మరింతగా అనుభవిస్తాం. మంచి స్నేహితులతో కలిసి ఉన్నప్పుడు ఆనందం రెట్టింపు అవుతుంది. వాళ్లతో గడిపిన సమయం జీవితంలో మధురమైన జ్ఞాపకాలుగా మిగులుతుంది. అవగాహన మరియు మార్గనిర్దేశం. స్నేహితులు మన బలహీనతలను మరియు శక్తులను అర్థం చేసుకుని, మనకు అవసరమైనప్పుడు సలహాలు ఇస్తారు. ఒకవేళ మనం తప్పుదారి పట్టినప్పుడు, స్నేహితులు మనలను సరైన మార్గంలోకి తీసుకువస్తారు. ఆత్మవిశ్వాసం పెరగడం. మంచి స్నేహితులు మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తారు. వారి ప్రోత్సాహం, అభినందనలు మన సామర్థ్యాలను నమ్మడానికి, ముందుకు సాగడానికి సహాయపడతాయి. ఒంటరితనం తగ్గిస్తుంది.
జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లోనైనా స్నేహితులు ఉంటే ఒంటరిగా అనిపించదు. వారు మనతో అనుభవాలను పంచుకుంటారు, అందులో భాగస్వామ్యులవుతారు. దీంతో ఒంటరితనం, విసుగులు దూరమవుతాయి. విషాదాన్ని తగ్గిస్తుంది. స్నేహం మానసిక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. స్నేహితులతో మాటలాడటం, కలిసి సమయం గడపడం మనలోని టెన్షన్, ఒత్తిడి, విషాదాన్ని తగ్గిస్తుంది. స్నేహితుల సాన్నిధ్యంతో మానసిక స్థితి మెరుగుపడుతుంది. అందుకే స్నేహం అనేది వ్యక్తిగత అభివృద్ధికి, మనసుకి శాంతిని ఇచ్చే ముఖ్యమైన బంధం. నిజమైన స్నేహితుడు ఎవరు? నిజమైన స్నేహితుడు అనేది మన జీవితంలో అత్యంత విలువైన వ్యక్తి. అతను లేదా ఆమె గురించి కొన్ని లక్షణాలు. నమ్మకశీలత. నిజమైన స్నేహితుడు ఎల్లప్పుడూ నమ్మకంగా ఉంటాడు. మీతో ఉన్న గోప్యతలను కాపాడుతాడు. సహాయం. కష్ట సమయాల్లో మీకు తోడుగా నిలబడతాడు. మీకు అవసరమైనప్పుడు ప్రోత్సాహం ఇస్తాడు. అవగాహన. మీ భావాలను అర్థం చేసుకుంటాడు. మీకు అవసరమైతే మీతో వాస్తవాలు చెప్పగలిగే వ్యక్తి. బాధ్యత. మీ ఆనందాలు, బాధలు పంచుకుంటాడు. మీతో ఉండటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ప్రేరణ. మీలో మంచి లక్షణాలను వెలికి తెస్తాడు. మీకు నూతన ఆలోచనలను అందిస్తాడు. సహనం. మీలో ఉన్న లోపాలను అర్థం చేసుకుని వాటిని సహనంతో ఎదుర్కొంటాడు. సాంప్రదాయాలు. మంచి సమయాలు గడిపి జ్ఞాపకాలను పంచుకుంటాడు. ఇలాంటి లక్షణాలున్న వ్యక్తిని నిజమైన స్నేహితుడిగా పరిగణించవచ్చు. నిజమైన స్నేహితుడు కష్టాల్లో మిమ్మల్ని మోసం చేయకుండా సంతోషంలో మీతో జాయింట్ చేసేవాడు. నమ్మకమైన స్నేహితులు ఎలా కలవాలి? నమ్మకమైన స్నేహితులను కలవాలంటే కొన్ని మార్గాలు పాటించవచ్చు. సామాజిక కార్యకలాపాల్లో పాల్గొనడం, వివిధ సమాజ సేవా కార్యక్రమాలు, వాలంటీరింగ్, క్లబ్లు లేదా స్పోర్ట్స్ టీమ్స్ వంటి చోట్ల చేరడం ద్వారా కొత్త వ్యక్తులను కలవవచ్చు. ఆధారిత వాతావరణం. మీరు బాగా అర్థం చేసుకునే వాతావరణంలో ఉన్నప్పుడు ఉత్సాహంగా మరియు సరదాగా ఉంటారు. కాలేజీ, ఉద్యోగ స్థలాలు లేదా మీకు ఇష్టమైన శ్రేణి లేదా కార్యక్షేత్రం. ఆనుకూల దృక్కోణం. ఇతరుల పట్ల ఓపికగా, సానుకూలంగా ఉండండి. స్నేహం ఏర్పడటానికి సహాయపడే ఆవాసాలు సృష్టించండి. ప్రభుత్వ మామూలైన వాతావరణం. దూరం నుండి లేదా కొత్త వ్యక్తులతో మాట్లాడడానికి సానుకూలంగా ఉండండి. స్నేహం ప్రారంభించడానికి మొదటి అడుగు వేయడం చాలా ముఖ్యం. సానుకూల వ్యక్తిత్వం. మీ ఆలోచనలు, భావాలు, ఆనందం పంచుకుంటూ ఉండండి. నమ్మకమైన స్నేహితులు సృష్టించడానికి మీరు కూడా స్నేహపూర్వకంగా ఉండాలి. చిరునవ్వు మరియు శుభ్రంగా మాట్లాడడం. చిరునవ్వుతో, వినమ్రంగా మాట్లాడడం ద్వారా ఇతరులను ఆకర్షించవచ్చు. ఇది స్నేహితుల మధ్య నమ్మకాన్ని పెంచుతుంది. ఇష్టాల పంచుకోవడం. మీ ఆసక్తులు, అభిరుచులు పంచుకుంటే మీకు చేరువైన వారితో స్నేహం ఏర్పడుతుంది. ఈ విధంగా నమ్మకమైన స్నేహితులు కనుగొనడం కొంచెం సమయం, కష్టం తీసుకోవచ్చు, కానీ మంచి సంబంధాలను ఏర్పరచడానికి ఇది ముఖ్యమైన దశ.
స్నేహం ఎలా పెంచాలి? స్నేహాన్ని పెంచడానికి కొన్ని ముఖ్యమైన పద్ధతులు. సమయం కేటాయించండి. మీ స్నేహితులతో సమయాన్ని గడపడం ద్వారా సంబంధాలను బలోపేతం చేయండి. కలిసి వెళ్లడం, గడువులు లేదా మీ ఇళ్లలో ముచ్చటించడం మంచిది. వినడం. మీ స్నేహితుల విషయాలను ఆసక్తిగా వింటే వారి భావాలను అర్థం చేసుకోవచ్చు. వారు పంచుకునే సమస్యల గురించి దృష్టి పెట్టండి. సహాయం చేయడం. స్నేహితుల కష్టసమయంలో మద్దతు ఇవ్వడం ద్వారా వారి మీద మీ ప్రేమను చూపించవచ్చు. వారు మీకు అవసరమైనప్పుడు అండగా ఉండండి. ప్రోత్సహించడం. వారి విజయాలు, కష్టాలను పంచుకుంటూ వారిని ప్రోత్సహించండి. చిన్న చిన్న విషయాలను కూడా సెలబ్రేట్ చేయండి. సమాన ఆసక్తులు. మీ ఇద్దరికీ ఇష్టమైన కార్యకలాపాలను పంచుకుంటే మీ మధ్య అనుబంధం పెరుగుతుంది. హాబీలు, పుస్తకాలు లేదా ఫిల్మ్స్ పంచుకోండి. సానుకూలంగా ఉండండి. ఎప్పుడు సానుకూల ఆలోచనలతో ఉండండి. అనుకూలమైన దృష్టితో కష్టాలను ఎదుర్కొంటే స్నేహం బలంగా ఉంటుంది. అనుభూతులు పంచుకోవడం. మీ భావాలను, అనుభూతులను బయటపెట్టడం ద్వారా మరింత చురుకుగా మరియు సన్నిహితంగా ఉంటారు. అంతరంగికమైన సందేశాలు, పుస్తకాలు, ఈమెయిల్స్ లేదా సందేశాల ద్వారా చిన్న సందేశాలు పంపడం ద్వారా మీ స్నేహాన్ని పెంచవచ్చు. ఈ విధాలుగా స్నేహాన్ని అభివృద్ధి చేయడం సాధ్యం మరియు అది మీ జీవితాన్ని మరింత ఆనందంగా చేస్తుంది. స్నేహం లాభాలు ఏమిటి? స్నేహం అనేది మన జీవితంలో ఎంతో ముఖ్యమైనది. దాని లాభాలు అనేకం. అవి: మానసిక ఆరోగ్యం. స్నేహితులు ఉన్నప్పుడు ఒంటరితనం మరియు ఒత్తిడి తగ్గుతాయి. మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆప్యాయత మరియు మద్దతు. కష్ట సమయంలో స్నేహితులు తోడుగా ఉంటారు, మానసికంగా మద్దతు అందిస్తారు. సంతోషం. స్నేహితులతో ఉన్నప్పుడు ఆనందం మరియు సరదా పెరుగుతుంది. సంతోషాలను పంచుకోవడం వల్ల మనసు చల్లగా ఉంటుంది. సామాజిక నైపుణ్యాలు. స్నేహం ద్వారా సంబంధాలను బలోపేతం చేయడం, ఇతరులను అర్థం చేసుకోవడం వంటి సామాజిక నైపుణ్యాలను అభివృద్ధి చేస్తుంది. ఆత్మవిశ్వాసం. స్నేహితుల ప్రోత్సాహం మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది, అందువల్ల వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది. కొత్త అనుభవాలు. స్నేహితులతో కలిసి ప్రయాణించడం, కొత్త శ్రేణులను అన్వేషించడం వల్ల కొత్త అనుభవాలు పొందవచ్చు. అనుభూతులు పంచుకోవడం, ఆనందాలు, దుఃఖాలను పంచుకోవడం ద్వారా మానవ సంబంధాలు మరింత బలమైనవి అవుతాయి. జీవిత లక్ష్యాలు. స్నేహితులు మద్దతు ఇస్తున్నప్పుడు మన లక్ష్యాల మీద మరింత దృష్టి పెట్టడం సులభమవుతుంది. ఈ విధంగా స్నేహం మన జీవితంలో పాజిటివ్ ప్రభావాన్ని చూపించి మనకు ప్రేరణ, ఆనందం, శాంతిని అందిస్తుంది.